నిజంగా ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలంటే ఏమో అనుకున్నా, నాకైతే ఇప్పుడు బాగా అర్థమవుతుంది. అక్కడ ఉన్నప్పుడు అయితే పఠాన్కోట్లో చకచకా పనులు చేసుకొని వీడియోస్ మంచిగా అప్లోడ్ చేసుకునేదాన్ని. బట్ ఇంటికి వచ్చినాక ఎంత టైం దొరుకుతున్నా సరే ఒళ్ళు బద్ధకం అయిపోయింది వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలంటే. రక్షాబంధన్ వీడియో ఎప్పుడో తీసి పెట్టా, బట్ ఇప్పటి వరకు అప్లోడ్ చేయలే. మా వాడికైతే ఈ రాఖీ కట్టించేసరికి నాకు తలనొప్పి లేసింది. వాడు అస్సలు వినట్లేదు, రాఖీ కట్టించుకోరా అంటే. ఇంకా ఆ స్వీట్స్ చూసిన మించి తినాలని చెప్పి ఒకటే గోల చేస్తున్నాడు. దీపం కాలుతుందిరా అంటే విననే వినడు. నిజంగా మన చిన్నప్పుడు ఉండే రాఖీలే ఎంత అందంగా ఉంటాయో. ఒక్క తమ్ముడికి కానీ అన్నకు కానీ అక్క చెల్లెలు ఒక నలుగురు ఐదుగురు ఉంటే చాలు, రాఖీలు కడితే చెయ్యి మొత్తం నిండిపోయి ఫుల్గా రాఖీలు అనేది కనిపించేటివి. ఇప్పుడు మాత్రం ఇరవై రాఖీలు కట్టినా సరే తాళలాగా ఫ్రెండ్షిప్ బ్యాండ్లు లెక్క ఉన్నాయి కానీ అవి రాఖీలు లెక్కే ఉండవు. అస్సలు నాకు ఆ రాఖీలే నచ్చవు అనమాట. సో నేను అందుకే ఏరి కోరి మా చిన్ని కన్నయ్య కోసం పాతకాలం రాఖీ కావాలని చెప్పి కొన్నా. ఎలా ఉందో కామెంట్ చేయండి.